ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు గల వార ఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కుంభరాశి వారికి మిశ్రమమైన గ్రహస్థితి గోచరిస్తుంది. ఈ రాశిలోనే సంచరిస్తున్నటువంటి శని, రవి, బుధ గ్రహాల తాలూకా స్థితిగతుల వల్ల కొంత ప్రతికూలంగా ఈ వారం ఉండబోతుంది. వైవాహిక జీవితంలో కొన్ని విభేదాలు ఉండవచ్చు. అయితే మీరు పరిస్థితుల్ని చక్కగా నిర్వహిస్తారు. మీ సామర్థ్యాల్ని తక్కువగా అంచనా వేయడం మీ పనితీరుపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. మీ నుండి సహాయం తీసుకున్న తర్వాత కూడా వ్యక్తులు కృతజ్ఞత లేకుండా ప్రవర్తించవచ్చు. తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీ కడుపు నొప్పి సమస్య కూడా ఉండవచ్చు. తలనొప్పి, మైగ్రేన్ తదితర సమస్యలతో బాధపడే వారి సమస్యలు పెరుగుతాయి. అయితే వారం అంతంలో మీరు కార్యాలయంలో చాలా గౌరవాన్ని పొందుతారు. ఇంటి నుండి దూరంగా నివసిస్తున్న వారికి సెలవు లభిస్తుంది. సుఖభోగాలు, విలాసాలు సంపూర్ణంగా అనుభవిస్తారు. వివాహ సంబంధాల్లో ప్రేమ పెరుగుతుంది. వ్యాపారంలో డబ్బు సమస్యల వల్ల ఏర్పడిన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ వారం అనేక విజయాలతో నిండి ఉంటుంది. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. విదేశీ ప్రయాణాలకి సంబంధించిన ఆటంకాలు తొలగిపోతాయి. విదేశాల నుండి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. గురు శుక్రవారాలు ప్రత్యేక రోజులుగా ఉంటాయి. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు సూర్యారాధన చేయండి మరియు మాఘ ఆదివారాల్లో ఉపవాసం ఉండండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఇరవై రెండు, ఇరవై నాలుగు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.